నీ వల్ల అస్సలు కాదనే డౌటు నిన్ను వెంటాడుతూ ఉంటే నువ్వు చేస్తున్న పనిని అక్కడితో ఆపేయి. నీ వల్ల అవుతుంది అని నీకు అనిపిస్తే దాన్ని దృఢంగా నమ్మి చివరి నిమిషం దాకా పోరాడు. ఇప్పటి వరకు నీ స్థితి పరిస్థితి ఎలా ఉన్నా సరే దాన్ని మార్చే శక్తి నీకుంది. ఆ విషయాన్ని నువ్వు ఎప్పటికీ ఎన్నటికీ మర్చిపోకు. ప్రతిసారి యుద్ధాన్ని నువ్వు కోరుకోవు, యుద్ధమే నిన్ను కోరుకుంటుంది. ఎందుకంటే నువ్వు స్ట్రాంగ్ కాబట్టి. అందుకే ఈ యుద్ధంలో ఖచ్చితంగా గెలిచి తీరాలి. ప్రారంభించడానికి సరైన సమయం కోసం ఎదురు చూడకు. నువ్వు ఎప్పుడు ప్రారంభించాలనుకుంటే అప్పుడే వెంటనే ప్రారంభించు. ప్రారంభించడానికి అదే సరైన మంచి సమయం. జీవితంలో ఎవరు నీకు తోడున్నా లేకున్నా నీలో ఉండే ధైర్యం, ఆత్మవిశ్వాసమే నీ లక్ష్యం వైపుగా నడిపిస్తుంది. నువ్వు కొన్ని రోజులు హీరోలా అందరినీ ఇంప్రెస్ చేయడం మానేసి కొంతకాలం విలన్లా మారి నీ గోల్ మీద మాత్రమే ఫోకస్ చేయి. ఖచ్చితంగా గెలిచి తీరుతావు. నువ్వు అనుకున్న గోల్ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఏమాత్రం ముందుకు వెళ్ళలేవు. ఇంతవరకు ఆలోచించింది చాలు. ఇక యాక్షన్లోకి దిగి నీ పనిని మొదలుపెట్టు. ఏది ఏమైనా సరే నీ గోల్ని అసలు విడిచిపెట్టొద్దు. ఎన్ని అవాంతరాలైనా రాని, ఏది ఏమైనా కానీ, ఇంకెవరైనా నిన్ను వదిలి వెళ్ళిపోని వాటన్నిటినీ అస్సలు పట్టించుకోకు. నీ చేతిలో టైం ఉన్నప్పుడే దాని తాడో పేడో తేల్చుకో. ట్రై చెయ్యి. నువ్వు చేస్తున్న ప్రయత్నాన్ని అస్సలు ఆపొద్దు. ఓడిపోయినా మళ్ళీ ట్రై చెయ్యి. నువ్వు గెలిచేంత వరకు, ఓ విజేతగా నిలిచేంత వరకు తిరిగి మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు. వీలైనంతగా ఇప్పుడే కష్టపడు. లేకపోతే రేపు పేదవాడిలాగా బ్రతకడానికి సిద్ధపడు. లేటుగా మొదలుపెట్టినంత మాత్రాన లేటుగా ముగిస్తావని కాదు. కాబట్టి లేటైనా పర్వాలేదు, ఇప్పుడే నువ్వు చేయాలనుకున్న పనిని మొదలుపెట్టు. ఎవడు విలువ ఇవ్వకపోయినా నీ విలువ ఏమాత్రం తగ్గదు. నీ ఈ జీవితం నీకు విలువైనదే. విలువలేని విలువివ్వని మనుషులకు దూరంగా ఉంటే నీ విలువేంటో అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ ప్రేమలో పడే ముందు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. అందానికి వయసు తక్కువ, గుణానికి ఆయుష్ ఎక్కువ. నీవు ఏమి సాధిద్దామనుకుంటున్నావో అది సాధించలేకపోతే life నీకు ఏది ఇస్తుందో అదే తీసుకోవాల్సి వస్తుంది. ఆలోచనలు అనేవి అంటువ్యాధి లాంటివి. మీరు నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే అవే ఆలోచనలు వస్తాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే పాజిటివ్ ఆలోచనలే వస్తాయి. జీవితంలో భయపడుతూ కూర్చుంటే బ్రతకలేవు. తప్పో ఒప్పో ఏదో ఒకటి చేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఓటమి పాలైతే తర్వాత ఏం చెయ్యాలో అదే నీకు నేర్పిస్తుంది. కష్ట సమయంలో నీకు నేర్పించడానికి గురువెవరూ లేనప్పుడు నీకున్న అనుభవమే నీకు గురువై అన్నీ నేర్పిస్తుంది. ఎవరినీ బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనుకున్న మనిషే అందరి వల్ల కష్టపడుతూ బాధపడుతూ ఉంటాడు.
నీళ్ల కోసం చెరువు దగ్గరకు, పాల కోసం ఆవు దగ్గరకు మాత్రమే. అంతేకాని పాల కోసం చెరువు దగ్గరకు, నీళ్ల కోసం ఆవు దగ్గరకు వెళితే ప్రయోజనం ఏముంది చెప్పండి? అలాగే విలువ ఏమాత్రమూ తెలియని మనుషుల దగ్గరకు విలువను ఆశించి వెళ్ళకూడదు. అలా వెళితే మనకు విలువ దక్కకపోగా నిరాశ మాత్రమే మిగిలిపోతుంది. జీవితంలో అనుభవం నేర్పిన పాఠాలకు విలువెక్కువ, ఇష్టంతో చేసే పనులకు విజయాలెక్కువ, ఎదుటి వారిలో మంచిని చూసే మనసుకు ప్రశాంతత ఎక్కువ. తిన్నంతసేపు విస్తరాకు అని, తిన్నాక ఎంగిలాకు అని అంటారు. నీతో అవసరం ఉన్నంత వరకే నీ విలువ. ఈ విషయాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకు. ఎవరికో నచ్చినట్లు నువ్వు బ్రతికితే నీ జీవితమంతా నటించాల్సి వస్తుంది. అదే నీకు నచ్చినట్లు నువ్వు బ్రతికితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. స్వేచ్ఛ నీ సొంతమవుతుంది. జీవితంలో అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోకూడదు. అది ఒక్కటి ఉంటే చాలు, మనం కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి దక్కించుకోవచ్చు. ఎవడో నిన్ను ఎగతాళి చేశాడని ఏడుస్తూ కూర్చోకు. ఎగతాళి చేసిన వాడే ఏడ్చేలాగా నీ జీవితాన్ని తిరిగి మళ్ళీ ప్రారంభించు. మోసం చేసేది ఎవరైనా కానీ మోసపోయేది మాత్రం మనసున్నవారే. కేవలం ఆశావాది మాత్రమే ప్రతి కష్టంలోనూ అవకాశాన్ని వెతుకుతాడు. నిరాశావాది ప్రతి అవకాశంలోనూ కష్టాన్ని వెతుకుతాడు. గెలవకపోవడం ఓటమి కాదు, ఓడిపోయినా మళ్ళీ శక్తినంతటినీ కూడగట్టుకుని తిరిగి ప్రయత్నించకపోవడమే నిజమైన ఓటమి. జీవితంలో ఈ రెండు విషయాలు నీకు నువ్వేంటో తెలుపుతాయి. ఒకటి, నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకుండే ఓపిక. రెండు, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన. మీకు ఎప్పుడైతే బలమైన వ్యతిరేకత, అవమానాలు ఎదురవుతాయో అప్పుడు మీరు అత్యంత బలవంతులుగా తయారవుతారు. గతం గురించి బాధతో, భవిష్యత్తు గురించి భయంతో ఆలోచించకు. వర్తమానంలో మెలకువగా వ్యవహరించు. మనసులోని బాధలు మానడానికి రెండే రెండు మందులు. ఒకటి కాలం, రెండవది మౌనం. తన పొరపాట్ల నుంచే కాదు, ఇతరుల వైఫల్యాల నుంచి కూడా పాఠాలు నేర్చుకోవడం వివేకవంతుల లక్షణం. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ఒకసారి ప్రయత్నించి చూడు, పోయేదేముంది? గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడిపోతే ఎంతో విలువైన అనుభవం వస్తుంది. జీవితాన్ని గెలవాలన్న కసి ఉన్నవాడు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే వాటన్నిటికీ తట్టుకుని నిలబడతాడు. నిలబడి విజయాన్ని సాధించి తీరుతాడు. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దానిని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ళ క్రిందనే మొదలవుతుంది. కలిగిన ఓటమిని భరించలేకపోతున్నావా? అయితే ఓ మూలన కూర్చో. ఊరకనే కాదు, విజయాన్ని వెంబడించే ఆలోచనలను అన్వేషిస్తూ.
తమకి ఏం కావాలో అది ఎక్కడ దొరుకుతుందో తెలిసిన వారు జీవితంలో పైకొస్తారు. ఏ గమ్యాన్ని చేరుకోవడానికైనా చాలా దారులుంటాయి. ఏది నీకు సరైందో వెతికి పట్టుకోవడమే జీవితం. జీవితంలో నీకంటూ ఏ గమ్యము లక్ష్యము లేకపోతే లక్ష్యం ఉన్నవాడి కోసం నువ్వు జీవితాంతం పని చేయవలసి వస్తుంది. మీరు ప్రయత్నించడాన్ని ఎప్పుడూ అశ్రద్ధ చేయకండి. అది మిమ్మల్ని తర్వాత విజయానికి సిద్ధం చేస్తుంది. ఎంతో ఎత్తుకు ఎదగాలని ఉందని ఆలోచిస్తూ కూర్చుంటే ఏమాత్రం లాభం లేదు. లేచి నిలబడు, అన్వేషించు, ఆలోచించు, ఆలోచించిన దాన్ని ఆచరించు. అప్పుడే అసాధ్యాలు సుసాధ్యమవుతాయి. నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. జీవితంలో ఒకసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒక్కసారి తప్పు చేసిన తర్వాతే తెలుస్తుంది నీవింకా ఏం నేర్చుకోవాలనేది. ఒక్కసారి ఓడిపోయిన తర్వాతే తెలుస్తుంది తర్వాత ఎలా గెలవాలని. గతంలో జరిగిన పొరపాట్ల నుండి పాఠాల్ని నేర్చుకోలేని వాడు ఎప్పటికీ బాగుపడలేడు. ఇతరుల ఓటమి నీ గెలుపు కాదు, అలానే ఇతరుల గెలుపు నీ ఓటమి అసలు కానే కాదు. జీవితంలో కంటిచూపు లేనివాడు కాదు అంధుడు. చేసిన తప్పుల నుంచి చేసిన తప్పుల్ని తెలుసుకోలేని వాడే నిజమైన అంధుడు. నిరంతరం వెలిగే సూర్యుణ్ణి చూసి చీకటి భయపడి పారిపోతుంది. అలాగే నిరంతరం శ్రమించేవాణ్ణి చూసి ఓటమి భయపడి పారిపోతుంది. దృఢ సంకల్పం, తరగని ఆత్మవిశ్వాసం, బలమైన కోరిక ఉన్నచోట విజయం తప్పకుండా వచ్చి తీరుతుంది. జీవితంలో గెలవాలన్న ఆశ లేనివాడు ఆటకు ముందే ఓడిపోతాడు. మనం చేసే పని నిరంతరం చేస్తూ పోతే గుర్తింపు అనేది ఏదో ఒకరోజు మనల్ని వెతుక్కుంటూ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.